nigha news కి స్వాగతం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని 20వ వార్డులో కాటన్ సెర్చ్ నిర్వహించారు. సరైన పత్రాలు లేని 20 వాహనాలు సీజ్ చేసినట్లు ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు ఈ రోజు తెల్లవారుజాము నుండి సీఐ వేమారెడ్డి నేతృత్వంలో స్థానిక ఎస్ఐ జిలాని ఆధ్వర్యంలో 5 మంది ఎస్ఐలు 50 మంది పోలీసులతో 20వ వార్డులో కార్డన్ సెర్చ్ నిర్వహించామని, సరైన పత్రాలు లేని 20 వాహనాలు సీజ్ చేశామని తెలియజేశారు. ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండి ఆన్లైన్ నేరాలకు గురికాకుండా ఉండాలని, హెల్మెట్ ధరించి వాహనాలు నడిపితే ప్రమాదం జరిగిన ప్రాణాపాయం నుండి బయటపడవచ్చునని తెలియజేశారు. తల్లిదండ్రులు తమ బిడ్డల ప్రవర్తనపై నిఘా ఉంచాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేశారు.
ఫోన్ చేసి చెప్పు అట్లాగే దాని కాగితాలు అనేది ఇప్పుడు చూపించినా చూపిస్తా.
బండి ఎవరిది, ఏంది కదా, ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్?
ఎన్ని రోజులు అయింది వచ్చా? వారమేనా?
మా నెల్లూరు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన ఆత్మకూరు పట్టణంలో తిప్ప మీద కార్డన్ సెర్చ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఒక సిఐ, 5-6 మంది ఎస్ఐలు, ఒక 50 మంది సిబ్బంది అందరూ కూడా పాల్గొనడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు అన్ని రోడ్స్ మొత్తం ఈ తిప్పకుండే అన్ని రోడ్స్ బ్లాక్ చేసి ప్రతి ఒక్కరిని చెక్ చేయడం జరిగింది. వెహికల్స్ చెక్ చేయడం జరిగింది. అక్కడ దాదాపు 20 మోటార్ సైకిల్ మాకు రికార్డ్స్ లేకుండా దొరకడం జరిగింది. అవి కూడా వెరిఫై చేసి దాని మీద
చేస్తాము. దీనిలో భాగంగానే ముఖ్య చేయడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఈ మధ్య దొంగతనాలు, ఈ సైబర్ క్రైము, ఈ రోడ్ సేఫ్టీ సంబంధించి ఇష్యూస్ చాలా జరుగుతున్నాయి కాబట్టి ఆ విషయాలను ప్రజలకు తెలియజేయడము, తెలియజేసిన భాగంగా దొంగతనాలు, మిగతా ఈ గంజాయి ఇవన్నీ అరికట్టడంలో భాగంగానే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందరికి కూడా ఈ ప్రజలందరికీ తెలియజేయడం ఏమంటే ప్రతి ఒక్కరు కూడా ఈ డ్రగ్స్, గంజాయి విషయంలో వాళ్ళ పిల్లల విషయంలో కానీ జాగ్రత్త వహించాలా. ఆ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయి, వాళ్ళ తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ సమాజంలో బాధ్యులై అది లేకుండా చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. అదేవిధంగా రోడ్ సేఫ్టీకి సంబంధించి కూడా మోటార్ సైకిల్ ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించాలా. హెల్మెట్ ధరించకపోతే ఏదైనా యాక్సిడెంట్ చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. హెల్మెట్ ధరిస్తే 99% మనిషి చనిపోడు.
కాబట్టి అన్నీ కూడా మన ఒక్కరం కాదు, ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకోవాలా. పెద్దలు చిన్నలు అందరూ తీసుకొని ఎన్జిఓస్ ఇంకా దానికి సంబంధించిన వాళ్ళందరూ ప్రజలను అవగాహన కల్పించి అని చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా సైబర్ క్రైమ్ సంబంధించి కూడా, అంటే ఈ ఆన్లైన్లో గేమింగ్ కానీ, ఆన్లైన్లో మా డబ్బులు ఇస్తాము, ఇంత ఇస్తాము, ఇంకా ఇస్తాము అని కానీ, ఈ అకౌంట్స్ గురించి డీటెయిల్స్ అడగడం కానీ, ఇవన్నీ విషయాలు కూడా చెప్పొద్దండి. ఎవరు కూడా జనరల్గా అడగరు, అడిగినా కూడా చెప్పొద్దండి. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలను తీసుకుని అంతా కూడా ఈ ప్రజలంతా కూడా తిప్పలో ప్రశాంతమైన వాతావరణం ఉండేటట్టుగా అందరూ కలిసి ఈ నేరాలు జరగకుండా చూసుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తాను.